Hi hello friends, welcome back to my channel. నేను కొత్త Grinder అయితే తీసుకున్నానండి. మాది పాత Grinder పాడైపోయింది, అందుకని కొత్త Grinder తీసుకున్నాను. అది ఫ్లిప్కార్ట్లో ఆఫర్లో తీసుకున్నాను. Prestige Ultima Pro grinder three thousand four ninety నైన్కి అయితే వచ్చింది. అమెజాన్లో ఇదే grinder four thousand one hundred అయితే ఉంది. ఆఫర్లో ఉంది కదా అని చెప్పి ఫ్లిప్కార్ట్లో అయితే తీసుకున్నాను.
Grinder
కొత్తగా ఉన్నప్పుడు రాళ్ళు అవి కొత్తగా ఉండి కొంచెం మట్టిగా ఉంటుంది కదండి. ఇక్కడ అసలు ఫస్ట్ స్టార్టింగ్ ఎలా యూజ్ చేయాలి Grinder ఏంటి అని చూపిస్తున్నాను అనమాట. ముందు ఒక టూ గ్లాసెస్ వాటర్ వేసి గ్రైండర్ని కడగకుండా అలాగే ఫస్ట్ వాటర్ వేసి బాగా దాన్ని ఆన్ చేసి తిప్పాను అనమాట. ఆ తర్వాత శుభ్రంగా నీట్గా కడిగి బియ్యం నానబెట్టాను ఒక గ్లాసు. ఆ బియ్యం వేసి ఫస్ట్ రుబ్బాను. ఆ బియ్యం మెత్తగా రుబ్బిన తర్వాత మళ్ళీ దాన్ని ఇంకా పారబోసేసి ఆ బియ్యం అదే పేస్ట్ వస్తుంది కదా, ఆ పేస్ట్ని పారబోసేసి ఆ తర్వాత మళ్ళీ నీట్గా ఫ్రెష్గా కడిగి అప్పుడైతే ఇడ్లీ పిండి అయితే వేసాను అనమాట. ఇలా చేసుకుంటే గ్రైండర్లో మనకి డస్ట్ కానీ అంటే ఏమైనా ఉన్నా కూడా మొత్తం అంతా పోతుంది. ముందే అవన్నీ క్లీన్ చేసుకొని మనం పిండి రుబ్బుకుంటే మనకి పిండి చాలా బాగుంటుంది అనమాట, డస్ట్ అది ఏం లేకుండా. ఇదిగో ఇక్కడ చూడండి, మొత్తం అంటే బియ్యం అంతా కూడా అలా వాటర్ లాగా కొంచెం పలచగానే రుబ్బాను. తర్వాత అది స్క్రూ ఉంటుంది కదా, ఆ స్క్రూ మనం టైట్ చేస్తే కొంచెం మనకి ఫాస్ట్గా రుబ్బుతుంది. స్క్రూ లూజ్ చేస్తే మనకి స్లోగా రుబ్బుతుంది అనమాట పిండి అయితే. ఆ స్క్రూ తీసేసి మొత్తం అయితే కడిగేసి తీసుకొచ్చాను అనమాట మళ్ళీ. ఆ తర్వాత ఇక్కడ ఇడ్లీ పిండికి అయితే రుబ్బుతున్నాను, మినపప్పు వేసి రుబ్బుతున్నాను. Grinder అయితే చాలా బాగుందండి. అంటే ఆఫర్లో త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వచ్చిందంటే నాకు బెస్టే అనిపించింది. ఇంకా ఆఫర్ ఉన్నట్టుంది ఫ్లిప్కార్ట్లో, మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే కొనుక్కోండి. ఇడ్లీకి వేసుకొని నేను ఇడ్లీ పిండికి అయితే రుబ్బుకున్నాను అనమాట. కొత్తగా కొన్నప్పుడు ఇలా మనం యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలామంది అలాగే ఓన్లీ కడిగేసుకొని వాడేసుకుంటూ ఉంటారండి. అలా చేస్తే అంటే దుమ్ము ఏమైనా ఉన్నా మనకి పిండిలోకి వచ్చేస్తూ ఉంటుంది డస్ట్ ఉంటే. ఇలా మనం ఒకసారి బియ్యం నానబెట్టుకొని ఫస్ట్ ఆ బియ్యాన్ని గ్రైండ్ చేసుకుంటే దుమ్ము ఏమైనా ఉంటే అలా పోతుందన్నమాట. బియ్యమే కాబట్టి ఏముందండి, కోటా బియ్యం అయితే సరిపోతుంది. ఈ ప్రెస్టీజ్ అల్టిమా ప్రో Grinder అయితే చాలా బాగుంది, రివ్యూస్ కూడా చాలా బాగున్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే తప్పకుండా కొనుక్కోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో, మీకు యూజ్ అవుతుందో లేదో అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఇడ్లీ పిండి అయితే రుబ్బేసింది. ఆ తర్వాత నేను పిండి బయటకు తీసుకొని రవ్వ అయితే కలుపుకొని ఇడ్లీ పిండి ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. Thank you for watching. Bye bye.